అందరికి నమస్కారం. ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరిన చందాన ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనితీరు. ఈ సైకో ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటతాయి, చేతలు కనీసం గడప కూడా దాటవు. ఈ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చేదానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అద్భుతమైన రాజధాని నిర్మిస్తాను. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తాను, వైజాగ్ ఉత్తరాంధ్ర రైల్వే జోన్ తీసుకొస్తాను. నాలుగున్నర సంవత్సరాల కాలం పూర్తి కాబోతా ఉంది. ఈ దుర్మార్గుడు ఇప్పటికీ కళ్ళబొల్లి మాటలతో తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకోబోతా ఉన్నాడు. ప్రత్యేక హోదాని తన కేసుల కోసం, బాబాయ్ హత్య కోసం అటకెక్కించాడు. వైజాగ్ రైల్వే జోన్ కేంద్ర ప్రభుత్వ సంస్థలో రైల్వే జోన్ పనులను మేము ప్రారంభిస్తాం, మాకు భూమి అప్పగించండి. ఎక్కడుంది భూమి? ఈ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ భూముల్ని దోచేసుకోవటం లేదా చేతగాని పనికి మాలిన పరిపాలనతో సంపద సృష్టించలేక ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి వీళ్ళ లగ్జరీల కోసమో, వీళ్ళ పనికి మాలిన సలహాదారుల జీతాల కోసమో, వీళ్ళ రంగుల పిచ్చితోనో పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని వందల కోట్ల రూపాయలు లాయర్లకు తగలబెట్టడం కోసమో ఈ దుర్మార్గుడు వెచ్చించాడు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమో, ఈ రాష్ట్ర ప్రజల కోసమో ఈ దుర్మార్గుడు ఎక్కడ పనిచేశాడని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పు పదమూడు లక్షల కోట్లు సుమారుగా. ఇన్ని లక్షల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గుడు చేసిన అభివృద్ధి ఏంటి? ఈ రాష్ట్ర రహదారులు కనీసం గుంతలు పూడ్చగలిగాడా? ఈ దుర్మార్గుడు, ఈ దద్దమ్మ చేతకాని పరిపాలన వలన ఎన్ని వందల కుటుంబాలు ఈ గుంతల రోడ్లకు బలైపోయాయి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, రెండు లక్షల పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోతా ఉన్నారు అని కళ్ళబొల్లి మాటలు. ఈ రోజుకి సరైన ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేని ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తా ఉంటే ఆరు నెలల ముందు చేసే శంకుస్థాపన కానీ, ఆరు నెలల ముందు ఇచ్చే జీవోలు కానీ ఎన్ని అబద్ధం. నాలుగున్నర సంవత్సరాల కాలాన్ని వృధా చేసి ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు నాటకాలు ఆడుతా ఉన్నాడని ఆ రోజు మాట్లాడిన ఈ దద్దమ్మ చేత గాని, జగన్ రెడ్డి గాని, వైసీపీ నాయకులు కానీ వాళ్ళ ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ అసలు ఏమి సమాధానం చెబుతారు? మీరు దిగిపోబోయే ముందు ఈ పనికి మాలిన దొంగ డిఎస్సీలు దేనికి? నాలుగున్నర సంవత్సరాల సమయాన్ని వృధా చేసి ఈ రోజు రాష్ట్ర ప్రజల్ని మీరు మోసగించడం కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవాలి. ఈ దుర్మార్గుడు పన్నే వలల్లో ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాడు, కులాల మధ్య చిచ్చు పెడతాడు. ఈరోజు అతను గెలిచే సమయంలోనూ అధికారం ఉండి రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు అధికారం ఇవ్వాల్సిన సమయంలో అంతా తమ సామాజిక వర్గానికి పంచిపెట్టుకొని ఈరోజు ఆ పార్టీ ఓడిపోయే క్రమంలో రాష్ట్రంలో ఉన్న బీసీలు, ఎస్సీలు దుర్మార్గుడు గుర్తొచ్చారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవాలి. ఈ దుర్మార్గుడిని రాష్ట్రం నుండి తరిమి కొట్టకపోతే మన రాష్ట్ర భవిష్యత్తు అంధకారం అని చెప్పి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.